హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను జొన్న దోశలు చేస్తున్నానండి. జొన్నలు ఒక కప్పు వేస్తున్నాను. అలాగే ఒక కప్పు ఈ బ్రౌన్ రైస్ ఉంటాయి కదండి, బ్రౌన్ రైస్ వేస్తున్నాను అనమాట ఒక కప్పు. అలాగే ఒక కప్పు మినపగుళ్ళు కూడా వేస్తున్నానండి. జొన్న దోశలు ఇలా చేసుకుంటే చాలా చక్కగా బాగా ఉన్నాయండి, కరకరలాడుతూ వచ్చాయన్నమాట. అందులోనే ఇప్పుడు మినపగుళ్ళు ఎంత వేసామో అందులో సగము పచ్చిశనగపప్పు వేస్తున్నానండి. ఇంకొంచెం ఎక్కువ కావాలంటే కూడా పచ్చిశనగపప్పు వేసుకోవచ్చు. నేనైతే ఇలా వేసాను, చక్కగా వచ్చాయండి దోశలు. ఇలాగ మీరు కూడా చేసుకుంటారని నేను ఈరోజు చూపిస్తున్నాను. చాలా బాగా వచ్చాయండి, కరకరలాడుతూ ఉన్నాయన్నమాట. ఇవన్నీ ఒక 4 గంటల సేపు, 4 గంటల సేపు కాదులేండి, నైట్ అయినా నానబెట్టేసుకోవచ్చు. నేనైతే ఒక 4 గంటల సేపు నానబెట్టా బాగా, ఎండాకాలం కదండి, అందుకని తొందరగా నానిపోయాయి.
ఇవన్నీ నానిపోయాయండి. ఇవి మిక్సీ పట్టి తీసుకొస్తాను.
ఇంకా నేను నానిపోయిన తర్వాత ఇవన్నీ కడిగి తీసుకొస్తున్నానండి. ఫస్ట్ ఏం చేశానంటే ఒక్కసారి నీళ్లు వంచేసి అలాగ నానబెట్టేశాను అనమాట.
ఇవి జొన్నలు కొంచెం గట్టిగా ఉంటాయి అన్నమాట, ఎక్కువసేపు నానవు. అందుకని చెప్పి ఎక్కువసేపు నానబెట్టాను నేను.
ఇప్పుడు ఇవి కొంచెం పెద్ద గిన్నెలో వేసుకొని కడిగి తీసుకొస్తానండి.
ఇదిగో జొన్నలు కూడా నానిపోయినాయి. ఇట్లా అంటే విరిగితే నానినట్టే ఇంకా అది.
ఇగో జొన్నలు కూడా బాగా నానిపోయినాయి అనమాట. అంటే విరిసి చూస్తున్నాను నానియా లేవా అని. ఇదిగోనండి కడిగి తీసుకొచ్చేసాను. ఇంకా నేను మిక్సీలో వేసేస్తున్నానండి. బాగా మెత్తగా వేసుకోవాలండి పిండి, మెత్తగా వేసుకుంటే బాగుంటుంది. గ్రైండర్ కంటే కూడా మిక్సీలోనే బాగా నలిగిపోతాయండి ఇవి. ఎందుకంటే జొన్నలు ఇలాగ బియ్యము ఉన్నాయి కదా, కాస్త మిక్సీలో వేసుకుంటే బాగా మెత్తగా చేసుకుంటే దోశలు బాగా వస్తాయండి. పిండి అయితే ఇలా వేసాను కదండి, రెండు వాయిల్లాగా వేస్తున్నాను అనమాట. అంటే 2 సార్లుగా వేస్తున్నాను ఈ పిండి. ఒకేసారి వేస్తే మిక్సీకి మళ్ళీ ఎక్కువ అవుతుందని 2 సార్లకు వచ్చిందండి నాకు. మీరు కూడా చూసి వేసుకోండి. అది ఎక్కువ వేసేసామంటే మళ్ళీ ఆ మిక్సీ కూడా వేడైపోతూ ఉంటుంది కదా, అందుకని చెప్తున్నాను. బాగా నానిపోయాయండి, తొందరగా నలిగిపోతాయి. చలికాలం అయితే ఎక్కువసేపు నానబెట్టుకోవాలండి, తొందరగా నానవు అసలు. ఇదిగోనండి పిండి ఇది కూడా రెడీ అయిపోయింది. చక్కగా మెత్తగా వేసానండి. మెత్తగా వేసుకుంటే బాగుంటాయి అన్నమాట, దోశలు కూడా మనకి సాఫ్ట్గా వస్తాయి, చక్కగా కరకరలాడుతూ వస్తాయి అన్నమాట. ఇలాగ జొన్న దోశలు కొంచెం సింపుల్గానే చేసేసుకోవచ్చండి. ఆయిల్ కూడా వేసుకోక్కర్లేదు. మీకు నచ్చింది అనుకోండి కొంచెం నెయ్యి వేసుకొని చక్కగా ఫ్రై చేసుకొని తినొచ్చు అనమాట. ఆయిల్ కొందరికి ఇష్టం ఉండదు కదండి, అందుకని చెప్తున్నాను. నెయ్యి వేసుకున్న చక్కగా టేస్ట్గా చాలా బాగుంటాయి. నెయ్యి కూడా లైట్గా అలాగ వేసుకొని ఫ్రై చేసేసుకోవచ్చు. ఇంకా పిండి నానబెట్టేస్తున్నానండి. ఇంకో గిన్నెలోకి ఎందుకు తీసానంటే అది ఫ్రిడ్జ్లో పెట్టేద్దామని. ఒక పిండి ఏమో ఇప్పుడు దోశ వేస్తాను, ఇంకో పిండి ఏమో ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నానండి.
ఇదిగోండి పిండి ఒక గంట సేపు నానబెట్టేశాను కదండి. ఇందులో కొంచెం ఉప్పు వేసి కలుపుతున్నాను. కొంచెం పిండేమో నేను ఫ్రిడ్జ్లో పెట్టేశాను, మరి అంత పిండి ఎందుకులే అని అది ముందు ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇది నానకపోయినా పర్వాలేదండి, అలాగే చేసేసుకోవచ్చు అనమాట. మనకు టైం ఉంది కదా అని చెప్పి నేను ఒక గంట సేపు నానబెట్టాను. మీరు అప్పటికప్పుడైనా చేసుకోవచ్చండి. ఇలాగ ఉప్పు వేసి చక్కగా కలిపేసుకోవాలి. మీకు ఇంకా కొంచెం మెత్తగా కావాలి అలా అనుకుంటే కనుక తినే సోడా ఉంటుంది కదా, అది కొంచెం వేసుకోండి. ఇది పెనము పన్ను చేసిన పెనం అండి, వెలిగిస్తున్నాను. ఇదిగో ఆల్రెడీ పన్ను చేసేసిందే. ఇప్పుడు దోశ వేసి చూపిస్తాను నేను. ఇది వేరే వాళ్ళకి పంపించాల్సిందేనండి. మనము దోశ వేసి చూద్దామని చేస్తున్నాను. కొంచెం వేడైన తర్వాత దోశ వేస్తాను. ఇది పన్ను చేసిందేనండి, కానీ దోశ ఫస్ట్ టైమే వేస్తున్నాను. బాగా వచ్చిద్దో రాదో చూస్తానండి. ఫస్ట్ ఒక దోశ వేసి చూస్తాను. ఇందులో సోడా ఉప్పు కలపలేదండి, కావాలంటే కలుపుకోవచ్చు. ఫస్ట్ చిన్నది వేసి చూస్తే బాగుండేదండి, పెద్దది వేసేసా. చూద్దాం బాగా వచ్చిద్దో లేదో. హైలో పెట్టేశాను. ఒక 2-3 నిమిషాలు ఫ్రై అవ్వనిద్దామండి. ఎక్కువ వేడి లేదు కదా, ఇది కలర్ రాలేదండి ఎక్కువ, ఇంతవరకే కలర్ వచ్చిందనమాట. బాగా కలర్ అయితే రాలేదు. ఇంకో దోశ కూడా చూద్దామండి, వేస్తాను. కొత్త పెనం కదా అందుకని అనమాట, మామూలుగా అయితే బాగుంటుంది. ఇది జొన్న దోశలు కదండి, మరీ అంత ఎక్కువ కలర్ అయితే రావండి, కలర్ అయితే తక్కువే వస్తుంది. స్టవ్ వేడైందండి బాగా. వేడైన తర్వాత ఆయిల్ వాటర్ రెండు కలిపి ఇలాగ తుడవాలండి, అప్పుడు బాగా వస్తుంది అన్నమాట. దీంట్లో కొంచెం తినే సోడా వేస్తాను, ఒక్క నిమిషం. ఇదిగోండి వేస్తున్నాను తినే సోడా, కొంచెం వేసాను అనమాట. వేయకుండా కూడా బాగానే వస్తాయి. ఈసారి వేసి చూద్దామని చూస్తున్నాను. మిగతా పిండి అంతా అయితే నేను ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఒకసారి తుడుద్దాం. వేడి ఎక్కువ వచ్చేసింది చూసారా, చాలా వేడి వచ్చింది ఇది. స్టవ్ అయితే ఒకసారి ఆపేసా. ఆపేసి ఇప్పుడు వేస్తున్నా దోశ. స్టవ్ వేడి ఉంటే ఇలా ఇలా వస్తుంది అన్నమాట. బాగా ఎక్కువ వేడి ఉంది, అంత చల్లబరిచినా కూడా అయినా కూడా పర్వాలేదు అని నేను చేసేసాను.
సోడా ఉప్పు వేసినందుకు అంటే తినే సోడా వేస్తే ఇలా వస్తుంది అనమాట, ఉబ్బినట్టు వస్తుంది పిండి అట్లా. ఇంకా దీని మీద కొంచెం కారం వేస్తాను. స్టవ్ కూడా వెలిగించేద్దాం. ఆకు ఎక్కువ ఉందని తగ్గించేసాను కదా, కొంచెం కారం వేస్తాను ఇందులో. తెస్తున్నా కారం తీసుకొచ్చి కారము, అలాగే పొడి వేస్తున్నానండి. దోశ మీద వేసే పొడి ఉంటుంది కదా మన దగ్గర, ఇది టేస్ట్ బాగుంటుంది అనమాట, అందుకని ఇది వేస్తున్నాను. దీని మీద కొన్ని ఉల్లిపాయలు వేస్తానండి. ఇది ఎక్కువ వేడి లేక ఇలా తెల్లగా వచ్చిందండి. అంటే ఎందుకు అలా వచ్చింది అని అనుకుంటారు కదా, అందుకని నేను చెప్తున్నాను. ముందు పెనాన్ని వేడి చేసేయాలండి. వేడి చేసిన తర్వాత మళ్ళీ స్టవ్ తగ్గించాలి. వేడి చేసినప్పుడు ఏమైందంటే ఇదంతా కూడా వేడెక్కిద్ది అనమాట. మనం అలా సిమ్లో పెట్టేసి దోశ వేసామనుకోండి, మధ్యలో కాలిద్ది, చుట్టూ అసలు ఫ్రై అవ్వదు అనమాట. అందుకని పెనాన్ని ఫస్ట్ హీట్లో పెట్టేసుకొని స్టవ్ ఆపేసుకొని కొంచెం ఆయిల్, కొంచెం ఇలాగ ఒక నీళ్ళ చుక్క వేసేసుకొని శుభ్రంగా క్లాత్ తోటి తుడిచేసుకోవాలి. అంటే అందరికీ వచ్చులేండి, రాదని కాదు, ఎవరికైనా తెలియని వాళ్ళకి తెలుస్తుంది కదా అని ఇలా చెప్తున్నాను అనమాట. ఎవరైనా మన దగ్గర ఐరన్ పెనాలు తీసుకున్న వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకు కూడా తెలియాలి కదా. మళ్ళీ అనుకుంటారు ఆంటీ చేసినట్టయితే నాకు అసలు దోశ రావట్లేదు, ఆంటీ వీడియోలో బాగానే వచ్చింది, ఏం చేస్తున్నారో ఏంటో అనుకుంటారు. ప్రతిదీ మీ ముందే చేస్తున్నానండి నేను. మీ ముందు చేయకపోతే మీకు నేను పెనం పంపించిన తర్వాత రాకపోతే నాకే నచ్చదు కదండి. అలాగా మీకు రానప్పుడు ఇంకా నేను పెనాలు పంపించడం దేనికి, తిట్టుకుంటారు కదండి, ఆంటీ చేస్తే వచ్చింది మనకి రాలేదు అని. అలాగ అందుకని చెప్పి నేను కరెక్ట్గా మీకు చూపిస్తున్నాను. ఇది కొత్త పెనమేనండి, చూడండి చక్కగా అంటుకోకుండా వస్తుంది. నేను ఈ కొలతలు కూడా నేను చెప్పినట్టు వేసుకోండి, బాగుంటాయి దోశలు. ఇవి జొన్న దోశలు కదా, మామూలు పిండి కాదండి. మామూలుగా నానబెట్టుకొని చేసుకునే పిండి చూపిస్తాను నేను. మామూలుగా అప్పుడప్పుడు చేసుకునే పిండి కూడా నేను చూపించాను ఆల్రెడీ, ఉందండి మన వీడియోలో, చూడండి ఒకసారి. మీరు దోశ చేసుకునే ముందు ఒక్కసారి ఆ వీడియో. ఇది చక్కగా ఫ్రై అయిందండి. స్టవ్ వేడి ఉండడం వల్ల, ఇందాక చల్లగా ఉండడం వల్ల ఇలా ఉందండి. మీకు వివరంగా తెలియాలని నేను అలా చూపిస్తున్నాను అంతే. దగ్గు వచ్చేస్తుంది, కారం వేసాను కదండి అందుకని ఇంత కలర్ అయితే వచ్చిందండి. ఒక్కొక్క పిండిని బట్టి ఒక్కొక్క కలర్ వస్తుందండి. ఇప్పుడు నేను కలిపే పిండి అది నేను చూపించానండి, 2-3 వీడియోల్లో చూపించాను. ఆ పిండితో అయితే కలర్ బాగా వస్తుందండి. అలా కూడా చేసుకోండి, ఇలా కూడా చేసుకోండి. ఎప్పుడు ఒకలాగా చేసుకోం కదండి మనం దోశలు, రకరకాల దోశలు, మల్టీగ్రెయిన్ దోశ, రాగి దోశ, జొన్న దోశ అలా చేసుకుంటాం కదా. ఒక్కొక్క పిండికి ఒక్కొక్క కలర్ వస్తూ ఉంటుందండి.
ఈ పిండి అయితే కొంచెం ఇలాగ వేయడం వల్ల ఈ విధంగా వచ్చిందండి. కలర్ అయితే బాగానే వచ్చింది, బాగుంది. దోశ కూడా చాలా బాగా వచ్చింది, బాగుంది కదా.
బాగుంది, చాలా బాగుంది.
ఉల్లిపాయలు కూడా వేసా.
క్రిస్పీగా కూడా వచ్చింది.
ప్లేట్లో పెట్టేస్తున్నానండి. ఒకటే దోశ వేసి చూపించాను, ఇంకెక్కువ దోశలు వేయలేదన్నమాట. ఇదిగోనండి కలర్ అయితే ఈ విధంగా వచ్చిందండి. ఒక్కొక్క పిండికి ఒక్కొక్కలాగా వస్తుంది కదండి కలరు. రకరకాల పిండిలండి. నేను ఇంకా చాలా రకాల దోశలు అయితే చేస్తానండి, చేసి వీడియోలు పెడతాను. కొంచెం మాకు పని అవ్వట్లేదు కదండి, అందుకని నేను ఎక్కువ వీడియోలు అయితే పెట్టలేకపోతున్నాను. ఓన్లీ షార్ట్ వీడియోలు అయితే పెడుతున్నానండి. కర్రీస్ కూడా చాలా మంచి మంచి కర్రీసు నేను వీడియోలో పెడతానండి. కర్రీసు ఎంత టేస్ట్గా ఉంటాయోనండి. ఇవాళ అయితే నేను సొరకాయ పప్పు చేశానండి. మా కుక్కర్లో పెట్టకుండా చేశానన్నమాట. అసలు ఎంత బాగుందోనండి సొరకాయ పప్పు అయితే, అసలు కమ్మగా, అసలు అందులోకి ఒక ఉప్పు మిరగాయ ఉంటే చాలండి, అంత చక్కగా తినేయచ్చు అనమాట. చాలా బాగుంది. అలాగా కర్రీస్ కూడా నేను వీడియోలో అప్లోడ్ చేస్తానండి తప్పకుండా. మీకు చాలా ఈజీగా సింపుల్గా వచ్చేలాగా కర్రీస్, చారులు అంటే చారు అంటే తెలుసు కదండి మీకు, మిరియాల చారు, అలాగా అన్ని రకాలు చేసి నేను తప్పకుండా అప్లోడ్ చేస్తానండి. చాలా బాగుంటాయండి కర్రీస్ అయితే. దోశలు కూడా చాలా రకాలు చేస్తూ ఉంటాను, చాలా బాగుంటాయి అసలు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మర్చిపోకుండా కాస్త లైక్ చేయండి, ఎవరికైనా షేర్ చేయండి. ఎందుకంటే ఇలాంటి దోశలు వేరే వాళ్ళు కూడా నేర్చుకుంటారు కదండి. అలా చేస్తే ఒక చిన్న పనే కదండి, కొంచెం షేర్ చేయండి ఎవరికైనా. మీరు కూడా నాకు హెల్ప్ చేసినట్టే కదండి. మీరు షేర్ చేసినా ఎవరికైనా చెప్పినా కూడా, ఒక లైక్ కొట్టినా కూడా మీరు నాకు హెల్ప్ చేసినట్టేనండి. మన సబ్స్క్రైబర్లు అందరూ అయితే ఎప్పుడు లైక్ కొడతారండి. ఫస్ట్ వీడియో ఆన్ అవ్వగానే లైక్ కొట్టేస్తూ ఉంటారు ఒక్కొక్కళ్ళు. అసలు నాకైతే చాలా ఆనందంగా అనిపిస్తూ ఉంటుందండి. బాయ్ అండి, ఉంటానండి. తప్పకుండా వీడియోనైతే లైక్ చేయండి కొంచెం.